ప్రైజ్ లార్డ్ అయ్య గారు, నా పేరు జ్యోతి, బెంగళూరు నుండి. నాకు ఒక సందేహం అయ్య గారు. మీరు ఒకసారి క్షీరసాగరం మదనం LIVE లో యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనం ప్రకారం అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందుట పొందును అని చెప్పారు. ఈ మధ్య సండే మెసేజ్లో రోమీయులకు రాష్ట్ర పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారం ఇశ్రాయేలు శేషము రక్షింపబడెను అని చెప్పారు. ఈ రెండింటి వ్యాఖ్యల ప్రకారము రక్షణ ఎలా అర్థం చేసుకోవాలి?
రక్షణ ప్రణాళికలో రెండు భాగములు కలవు. శరీర సంబంధమైన అబ్రహాము సంతానము కొరకైన రక్షణ ప్రణాళిక, అది రక్త ప్రోక్షణ ద్వారానే. శరీర సంబంధం కాకుండా విశ్వాస సంబంధులై కొత్త సృష్టి, హృదయ సున్నతి కలిగి కొత్త సృష్టి పొంది అబ్రహాము సంతానముగా మారినటువంటి అన్య జాతులలో నుండి వచ్చిన ప్రజానీకం వాళ్ళు వాళ్ళు కూడా శిలువ రక్తము ద్వారానే రక్షణ పొందుతారు. మళ్ళీ చెబుతాను, శరీర ప్రకారం అబ్రహాము సంతానమైన ఇశ్రాయేలీయులు కూడా శిలువ రక్తము ద్వారానే రక్షణ పొందాలి. అన్య దేశముల నుంచి వచ్చినటువంటి యూదేతర జనాంగాలు కూడా కల్వరి శిలువలో పరమాత్ముడు శరీరధారి అయి చిందించిన దైవ రక్తము ద్వారానే అన్యజాతుల వాళ్ళు కూడా రక్షణ పొందాలి. రక్షణకు ద్వారము యూదులకైనా యూదేతరులకైనా యేసు ఒక్కడే రక్షణ మార్గము. కానీ యూదులు యేసును అంగీకరించలేదు. ఒకవేళ అంగీకరిస్తే యజ్ఞము జరగనివ్వరు. ఇప్పుడు వాళ్ళు ఎంత తెగింపుతో యుద్ధం చేస్తున్నారో మనం చూస్తున్నాం కదా. మరి మా రాజును మీరు చంపుతారట్రా అని చెప్పేసి తిరగబడి అల్లకల్లోలం అయిపోయేది. వారు యేసెవరో గుర్తించలేని గుడ్డితనములో ఉన్నారు కాబట్టి సిలువేయండి సిలువేయండి అని వాళ్ళు కేకలేసి యజ్ఞానికి దోహదపడ్డారు. కనుక దేవుని యొక్క టైం టేబుల్లో ఇశ్రాయేలీలు రక్షణ పొందటానికి సమయము వేరు, అన్యజాతులు రక్షణ పొందటానికి సమయం వేరు. ఈ విషయమే మనము దానియేలు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలలో అక్కడంతా కూడా మనం చూస్తాం. మరి యుగాంతము వరకుండునటువంటి నీతిని బయలుపరచడానికి దానియేలు యొక్క జనాంగమునకు దేవుడు డెబ్బది వారములు నియమించినాడు. ఇరవై నాలుగు దానియేలు తొమ్మిది ఇరవై నాలుగులో తిరుగుబాటును మాన్పుట, పాపము నివారణ చేయుట, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయుటకు, యుగాంతం వరకుండే నీతిని బయలుపరచుట, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకు, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకు, నీ నీ జనమునకు పరిశుద్ధ పట్టణమునకు డెబ్బది వారములు నియమింపబడు.
పరిశుద్ధ పట్టణమునకు డెబ్బై వారములు విధింపబడింది.
ఈ డెబ్బది వారాలు ఎప్పుడు మొదలవుతాయి అంటే క్రీస్తు పూర్వం మార్చి పద్నాలుగు నాలుగు వందల నలభై ఐదు B C four forty five March fourteenth అహష్వేరోషు రాజు యెరూషలేమును మళ్ళీ కట్టించుకోండి అని నెహెమ్యా ద్వారా ప్రాకారము కట్టించుకోమని ఆజ్ఞాపించినది మొదలుకొని డెబ్బై వారాలు, అంటే సెవెంటీ సెవెన్, ఏడు ఇంటూ డెబ్బై, నాలుగు వందల తొంభై సంవత్సరాల కాలం యూదుల కొరకు నియమించబడింది. అందులో మధ్యలో ఒక పారెంథసిస్ ఉంటుంది. అరవై తొమ్మిది వారాల వరకు దేవుని గడియారం ఇశ్రాయేలులో గిరగిర గిరగిర తిరిగి అరవై తొమ్మిది దగ్గర ఆగింది. డెబ్బయో వారం ఫాలో కాలేదు, గ్యాప్ వచ్చింది. ఎందుకంటే డెబ్బై వారమును ఇనాగ్రేట్ చేయడానికి మంత్రి గారు ఒకడు రావాలి. వాడెవడంటే సైతాను కొడుకు, నిమ్రోదు కొడుకు, నిమ్రోదు యొక్క పునరావతారము. నిమ్రోదే, నిమ్రోదు కొడుకేం కాదు, నిమ్రోదే, నిమ్రోదు యొక్క రీఇన్కార్నేషన్. వాడు వచ్చి ఇరవై ఏడో వచనంలో ఒక వారము వరకు, ఇది డెబ్బయో వారం, అనేకులకు నిబంధన స్థిరపరచు. ఈ మధ్యకాలములో అన్యజనులందరూ రక్షణ పొందుతూ ఉన్నారు. ఈ విషయం మనకు రోమా పదకొండు ఇరవై ఐదులో పౌలు భక్తుడు చెప్తాడు. సహోదరులారా, అంటే అన్య జనాంగములలో నుంచి వచ్చినటువంటి క్రైస్తవులారా, మీరు అనుకోవచ్చు మీకు మీరే బుద్ధిమంతులని. ఇశ్రాయేలీయులు యేసు ప్రభువును గుర్తుపట్టలేకపోయినారు, తృణీకరించారు, సిలువేశారు, సిలువ వేయించారు. మేము చూడు ఆయనను గుర్తుపట్టి మా హృదయాలకు ప్రభువుగా ప్రతిష్ఠించుకున్న మేమెంత జ్ఞానులు అని మీరు అనుకొనకుండునట్లు ఒక మర్మము మీకు తెలియజేయుచున్నా. ఒక అన్యజనాంగములలో నుండి వచ్చిన క్రైస్తవులారా, ఒక మర్మం తెలుసుకోండి. అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు నిమిత్తం దేవుని ఎంపికలో ఉన్న వాళ్ళందరూ దైవ కుటుంబంలోకి అన్ని జనాంగములలో నుండి రావడం సంపూర్ణం కావాలి. అది సంపూర్ణం అయ్యేదాకా ఇశ్రాయేలునకు కఠిన మనసు కొంతవరకు కలిగింది. అది రోమా పదకొండు ఇరవై ఐదు. కాబట్టి టైం టేబుల్ డిఫరెంట్గా ఉందంతే. అందరూ కల్వరి శిలువ దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు రక్తం ద్వారానే పరలోక రాజ్యానికి రావాలి. కానీ అన్యజనాంగములు రక్షణలోకి వచ్చే కాలము వేరు, యూదులు రక్షణ పొందే కాలం వేరు. చివరి మూడున్నర సంవత్సరాలు యూదులు అన్యులు కలిసే రక్షణ పొందుతారు. ఇదే మనం చెప్పినటువంటి మర్మము. మన ఎండ్ ఆఫ్ the present ఏజ్లో చెప్పాము, యుగాంతంలో కూడా చెప్పాము. కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలు వంశములో ఇప్పటిదాకా తిరుగుబాటు చేస్తున్నారుగా, కనుక వాళ్ళు ఎంతమంది తిరుగుబాటు చేసినా అందులో కూడా దేవుని శేషం ఒకటి ఉన్నది అనే సంగతి నేను చెప్పాను.
ఇశ్రాయేలు వారి రక్షణ ఏంటంటే అబ్రాహాము యొక్క పిల్లలు అయినంత మాత్రము చేత వాళ్ళందరూ రక్షణ పొందరు. అందులో శిలువ రక్తమును విశ్వసించిన శేషము కొంతమంది మాత్రమే రక్షణ పొందుతారు. అనేక మంది తృణీకరిస్తే అగ్నిగుండానికి వెళ్తారు. శరీర ప్రకారం అబ్రహాం సంతానం కావచ్చు, యూదులు కావచ్చు, ధర్మశాస్త్ర ప్రవీణులు కావచ్చు, కానీ ప్రత్యక్షత లేని వాళ్ళు సిలువను తృణీకరిస్తే అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. సిలువ యజ్ఞాన్ని అంగీకరించిన శేషమే రక్షణ పొందుతారు. అది నేను చెప్పిన మాట. ఆ సమయం ఎప్పుడు? డెబ్భైవ వారము. డెబ్భైవ వారంలో వాళ్ళు రక్షణ పొందుతారు. అంతకంటే ముందు నుండి కూడా అన్యజాతుల్లోంచి అనేక మంది రక్షణ పొందుతూ ఉంటారు. అర్ధవారమునకు వీళ్ళు ఎత్తబడదు. ఇది క్లియర్గా యుగాంతంలో నేను చెప్పాను. కాబట్టి కన్ఫ్యూషన్ ఏమి లేదు, ఎవరైనా యేసు రక్తం ద్వారా రక్షణ పొందాల్సిందే. అయితే ఇశ్రాయేలీయుల టైమింగ్ వేరు, అన్య జనాంగముల టైమింగ్ వేరు. ఇది స్పష్టంగా దేవుడు చెప్పాడు. అది విషయం.
Okay sir.